Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభములను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యముల గ్రంథము పదవ అధ్యాయము ఇరవయో వచనము ఇరవై ఒకటవ వచనాన్ని చదువుదాం. నీవు లేచి క్రిందికి దిగి సందేహింపక వారితో కూడా వెళ్ళుము, నేను వారిని పంపి ఉన్నానని అతనితో చెప్పెను. పేతురు ఆ మనుషుల వద్దకు దిగివచ్చి, ఇదిగో మీరు వెదుకువాడను నేనే, మీరు వచ్చిన కారణమేమని అడిగెను. ఈ ఉదయకాల ధ్యానాంశముల ద్వారా అపోస్తుల కార్యముల గ్రంథాన్ని మనము ధ్యానిస్తున్నాము. పేతురు మిద్దె మీదున్న అనుభవాన్ని గూర్చి మనము ధ్యానించాము. పేతురు మిద్దె మీద ప్రార్థిస్తూ ఉన్నప్పుడు అతడు పరవశుడై పరలోకము నుండి ఒక దర్శనాన్ని పొందుతాడు. ఆ యొక్క దర్శనం యొక్క భావమును గూర్చి పేతురు సందేహపడుతుంటే ప్రభు చెబుతారు, నీవు లేచి క్రిందకి దిగి సందేహించకుండా వారితో కూడా వెళ్ళుము అని పేతురుకు ప్రభు ఆజ్ఞాపిస్తున్నారు. పేతురు జీవితములో మనము గనక పరిశీలించినట్లయితే పేతురు అనేక సందర్భాలలో ఉద్రేకముతోనూ తొందరపాటుతోనూ అతడు మాట్లాడిన సందర్భాలు పరిశుద్ధ గ్రంథములో మనము చూస్తాం. కొన్ని పర్యాయాలు పేతురుని ప్రభు గద్దించిన సందర్భాలు కూడా మనం చూస్తాం. పేతురు ఆ దర్శనమును గూర్చి అతడు ఏమై ఉంటది అని ఆలోచిస్తూ ఉన్నాడు. అప్పుడు దేవుడు, నీవు సందేహపడవద్దు. సందేహపడము, సంశయపడము అంటే ఎటు తోచక ఏ నిర్ణయము తీసుకోకుండా ఏ నిర్ణయం తీసుకుంటే ఏమవుతుందో అనేటువంటి ఒక స్పష్టత లేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు దాన్ని సందేహించటం అని పరిశుద్ధ గ్రంథములో అనేక సందర్భాలలో వ్రాయబడడం మనం చూస్తాం. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు పేతురుతో నువ్వు సందేహపడవద్దు అని చెప్పినట్లుగా ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మనందరి జీవితాలలో అనేక సందర్భాలలో మనము కూడా ఒక పని చేయొచ్చా చేయకూడదా, అనేక సందర్భాలలో మనము సందిగ్ధతలో పడినటువంటి పరిస్థితులు అనేకముగా మనము చూస్తూ ఉన్నాం. దేవుడు పేతురుతో చెబుతున్న మాట, నీవు సందేహించకుండా వారి యొద్దకు వెళ్ళు అని ప్రభువు చెప్పినప్పుడు పేతురు వెంటనే సందేహించకుండా వారి వెంట వెళ్ళినట్లుగా పరిశుద్ధ గ్రంథములో మనము చూస్తాం. మనందరి జీవితములో మనము ప్రభు యందు, ప్రభు మాట యందు నమ్మిక కలిగి ఆయన వాక్యమందు మనము విశ్వాసముంచినప్పుడు దేవుడు అద్భుతమైన కార్యాలు మన జీవితంలో దేవుడు జరిగిస్తాడు. యేసు క్రీస్తు ప్రభుల వారు సస్య శరీరుడిగా ఉన్న దినాలలో ఆయన సముద్రం మీద నడిచి వస్తున్నప్పుడు పేతురు ప్రభువా నీవేనా అని అడిగినప్పుడు నేనే అని ప్రభు చెప్పినప్పుడు, నేను కూడా సముద్రం మీద నడిచినట్లు సహాయము చేయమని ప్రభువుని అడిగినప్పుడు ప్రభు వెంటనే పేతురుని రమ్మన్నప్పుడు అతడు నీళ్ళ మీద నడుస్తూ నడుస్తూ అతడు కొంత దూరము వెళ్ళిన తర్వాత గాలిని చూసి మునిగిపోతున్నాడు అని పరిశుద్ధ గ్రంథం మనకు తెలియచేస్తుంది. అప్పుడు ప్రభు అంటారు, అల్ప విశ్వాసి, ఎందుకు నువ్వు సందేహించావు, ఎందుకు సందేహపడ్డావు అని పేతురుని దేవుడు గద్దించి చెయ్యి పట్టుకుని దేవుడు పేతురుని రక్షిస్తాడు. పేతురులో ఎందుకు సందేహం కలిగింది, అతడు ఎందుకు మునిగిపోయాడు అని అంటే అతని నమ్మిక, అతని విశ్వాసము దేవుని నుండి తొలగిపోయింది. దేవుని మీద విశ్వాసం ఉంచినంతసేపు పేతురు నీటి మీద నడిచాడు. ఎప్పుడైతే తన చూపు లోకం వైపు వెళ్ళిందో మునిగిపోవడం ప్రారంభించాడు. మనందరము కూడా దేవుని యందు మనము సందేహించకుండా మనము నమ్మిక ఉంచినప్పుడు దేవుడు మన జీవితంలో అద్భుతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు. పరిశుద్ధ గ్రంథము తెలియచేస్తుంది, మనము ప్రార్థించేటప్పుడు నమ్మకముతో ప్రార్థన చేయాలి, సందేహముతో ప్రార్థించకూడదు. మనం ఎలాగూ ప్రార్థించాలో పరిశుద్ధ గ్రంథము తెలియచేస్తుంది. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుదాం. కావున ప్రతి స్థలమందును పురుషులు కోపమును సంశయమును లేని వారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలెనని కోరుచున్నాను. ఇది నాన్న చాలా మంది ప్రార్థన చేస్తున్నారు. వారి జీవితాల్లో ఎందుకు కార్యాలు జరగట్లేదు, ఎందుకు వారి ప్రార్థనకు జవాబు రావడం లేదంటే ప్రార్థిస్తున్నారు కానీ వారు సందేహిస్తూ ఉన్నారు. రెండవదిగా మనము దేవునిని అడిగేటప్పుడు సందేహించకుండా మనము దేవునిని అడగాలని యాకోబు రాసిన మొదటి పత్రికలో మనము చూస్తాం. మనందరము దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు మన జీవితంలో ఆయన అద్భుతమైన కార్యాలను జరిగిస్తాడు. సందేహించడం అంటే అర్థం ఏంటి? దేవునిని నమ్మకపోవడం. సందేహించడం అంటే అర్థం ఏంటి? ద్విమనస్కులై ఉండటం. కనుక మనం అలాగూ కాకుండా మనం స్థిర విశ్వాసము కలిగి దేవుని యందు నమ్మిక ఉంచి మనము ప్రార్థించినప్పుడు, మనం అడిగినప్పుడు దేవుడు అద్భుతమైన కార్యాలు మన జీవితంలో దేవుడు జరిగిస్తాడు. అటు స్థిర విశ్వాసములోనికి ప్రభు మనలందరినీ నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశములు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి. ఈ ఉదయకాలము వారి జీవితములో మీ నూతన కృపను ప్రసాదించి వారు చేయనుద్దేశించే ప్రతి పనిలో జయమును కలగచేసి స్వస్థత, రక్షణ, ఆశీర్వాదమును, పరిశుద్ధాత్మ నింపుదలను కలగచేసి ప్రతి ఒక్కరూ సందేహము లేకుండా విశ్వాసము గలవారై జీవించినట్లు అట్టి కృప ఆ నిశ్చయతము చేరు వరకు మాకందరికీ దయచేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.